Doctor V V B Ramarao, M A English, diploma teaching, diploma French, ప్రముఖ కవి, రచయిత. ఆంధ్రప్రదేశ్ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం, ఇండో ఆసియా లిటరేచర్ అకాడమీ పురస్కారం, అంతర్జాతీయ పోయిట్స్ అకాడమీ పురస్కారం, ఆకాశవాణి జాతీయ పురస్కారం. తొలి పలుకులు రంగులలో కుంచె కదిలించే చిత్రం వేసి మనకు చూపిన కళాకారుడు. మాటలు పేర్చి గుండెల్ని పిండి మన కళ్ళలో నీళ్లు చిప్పరించేలా బాధా తరంగాలను వ్యక్తీకరించిన కవి. నేటి ఆర్థిక, సామాజిక, రాజకీయ వాస్తవాలను విశ్లేషిస్తూ మాటల అస్త్రాలను ఎక్కుపెట్టి వికలకూజితాలను మనకు అందించాడు ఆత్మకూరు వారి రామకృష్ణ. కవి కంఠంలో జీర, కంటికి కనపడని వ్యధ, నిరాశ, నిస్పృహ, మనం బాగుపడగలమా అనే మీమాంస ఈ నలభై నాలుగు కవితలను మన ముందుంచాయి. ఇందులో కఠోర సత్యాలున్నాయి. ఆ తల్లి పెట్టే కన్నీటి చుక్కకు కారకులు ఎవరు అంటే మనదే ఆ పాపం, ఆ లవణ జల ఫలం మనదే. దారిద్ర్యాన్ని వారసత్వంగా కోరి వరించిన యువరాజులు రోడ్డు పక్క అనాథలు. సెల్కు మనం బానిసలమైపోయామంటూ మనిషికి రెండు నాల్కలు, సెల్లుకు రెండు సిమ్ములు. నిష్కర్షగా ఇది నిజం. ఈ బిడ్డను ఓ అయ్య చేతిలో పెట్టే వరకు కావమని ఆ వరదుని, కామకుల కంట పడనీయకని ఈ కనిపించిన రత్నాన్ని మా ఇంటి దీపాన్ని. సౌభాగ్యమే బతుకులో తీపి, అది లేనినాడు ఇది ప్రశ్న. చెత్తకు ఓ విలువుంది, చెత్తలో ఇంధనముంది, చెత్తను ఉపయోగించే విచిత్రాలున్నాయి, చెత్తను నమ్ముకొన్న అమ్ముకొన్న బ్రతుకులున్నాయి. చేదు బ్రతుకుగా చెత్తకుండీ చేరిన ఈ బ్రతుకులకు బ్రతుకేది? నాగరికత నేర్పిన మట్టి కుండతో అవసరమిక లేదని నేటి తరం అంటే కుమ్మరిసారి భ్రమణనాదం వినిపిస్తుంది కవిత్వం. కొన్ని పంక్తులు చక్కటి సూక్తులు. అక్షరం అజ్ఞానాంధకార హరం. ఎన్ని హృదయం కరువు కోరకు చిక్కితే పెద్దతనం వెలగబెట్టే పుర్రెలెన్నున్నా వృధా వృధా.
కొత్త పార్టీల పండుగ బడుగువాని బలహీనతకు పండగ. అరచేతబడ్డ నోటు ముక్క, వేలిపై పడ్డ సిరాచుక్క. మనిషి మనస్సు లోతుల్ని కొలవగలిగిన కొలబద్ద ఎవరి వద్ద లేదు. ఇది అక్షర సత్యం. కవి మనసు లోతులను మనం కొలవలేము, కానీ మనసుంటే చూడగలం. బాధలు, గుబులులు, అసహ్యంలో రాసిన కవితలని పాఠకులు ఎప్పుడూ మరవరు, మెచ్చుతూనే ఉంటారు. Doctor V V B Ramarao, Noida, తేదీ ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల పదిహేను.